నా బ్యాగ్
తీలా ఇంకా.
నా బ్యాగ్ ఎవరికి ఇచ్చారు?
ఫస్ట్ నుంచి జై వాసవి. ఈ రోజు కన్యకా పరమేశ్వర గుడికి ఆరో వార్షికోత్సవం అమ్మవారికి శుభాకాంక్షలు.
జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవికి ఆరవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. జై వాసవి.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆరో వార్షికోత్సవ శుభాకాంక్షలు.
జై వాసవి. ఇవాళ అమ్మవారికి ఆరవ వార్షికోత్సవం సందర్భంగా జై వాసవి. జై వాసవి. అమ్మవారికి ఆరవ శుభాకాంక్షలు. జై వాసవి.
జై వాసవి. ఆరో సంవత్సరం
ఆరవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. వాసవి మాతాకి జై. ఆరవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. వాసవి మాతాకి
జై.
వాసవి మాతాకే జై. వాసవి మాతాకే జై. ఆరో వార్షికోత్సవ శుభాకాంక్షలు. వాసవి మాతాకే జై.
ఆరో వార్షికోత్సవ సందర్భంగా అమ్మవారికి శుభాకాంక్షలు. జై వాసవి మాతాకి జై.
వాసవి మాతాకి పుట్టినరోజు శుభాకాంక్షలు.
వాసవి కన్యకా పరమేశ్వరికి ఆరవ శుభాకాంక్షలు. ఆరవ
వాసవి మాతాకి జై.
ఆరవ వార్షికోత్సవం సందర్భంగా వాసవి దేవికి శుభాకాంక్షలు.
యమని జై వాసవి. ఆరో వార్షికోత్సవం కన్యకా పరమేశ్వర గుడిలో శుభాకాంక్షలు.
జై వాసవి. ఆరో వార్షికానికి శుభాకాంక్షలు.
ఆరవ వార్షిక శుభాకాంక్షలు. జై వాసవి.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆరవ వార్షికోత్సవము.
జై వాసవి. కన్యకా పరమేశ్వరి అమ్మవారి పుట్టినరోజు శుభాకాంక్షలు.
చెప్పుమా.
స్టోన్హౌస్పేట శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వార్త ఆరో వార్షికోత్సవ శుభాకాంక్షలు.
ఆరో ఆరవ వార్షికోత్సవం శుభాకాంక్షలు.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆరో వార్షిక శుభాకాంక్షలు.
జై వాసవి. ఆరో వార్షికోత్సవం అమ్మవారి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆరో వార్షికోత్సవం.
జై వాసవి. ఆరవ వార్షిక ఆరవ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
వెనక్కి వెనక్కి అక్క, ఇక్కడే ఉండండి, నడ- చెప్పినాక నడవండి. చెప్పావా?
ఆ, చెప్తా.
పరమేశ్వర అమ్మవారిది ఆరవ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
ఆ.
వాసవి కన్యకా పరమేశ్వరి ఆరో వార్షికోత్సవ శుభాకాంక్షలు.
ఫుల్లుగా రావాలి, ఆగండి.
జై వాసవి.
ఆ.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ఆరో వార్షికోత్సవ శుభాకాంక్షలు. జై వాసవి.
శుభాకాంక్షలు.
జై వాసవి. ఆరో సంవత్సర శుభాకాంక్షలు. వాసవి శుభాకాంక్షలు.
ఇక్కడ దాకా వచ్చి వెళ్ళండి.
ఆరో వార్షికోత్సవ శుభాకాంక్షలు.